ఖుషి స్కూల్ ఫీజు కట్టకపోవడంతో తనని స్కూల్లో నుండి పంపించేశారన్న నిజాన్ని తెలుసుకున్న లక్ష్మి ఎలాగైనా సరే తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టి ఖుషి స్కూల్ ఫీజుకి డబ్బులు ఇవ్వాలని అనుకుంటుంది. వెంటనే శ్రీనివాస్ని తన మెడలో పసుపు తాడు కట్టమని చెప్పి తన మెడలో ఉన్న బంగారు గొలుసుని తీసి చేత్తో పట్టుకోవడంతో అప్పుడే అక్కడికి సంతోష్ వస్తాడు. ఏంటమ్మా ఏం చేస్తున్నారు? ఇప్పుడు అంత అర్జెంటుగా మెడలో ఉన్న ఆ బంగారు గొలుసుని తీయాల్సిన అవసరం ఏముంది అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటే, రే సంతోష్, పాపం ఖుషి స్కూల్ ఫీజు కట్టలేదంటారా? స్కూల్ ఫీజు కట్టకపోతే తన బంగారు భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకే తులసికి ఈ గొలుసు తాకట్టు పెట్టి డబ్బులు ఇద్దామనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఖుషి ఎవరమ్మా? నీ సొంత మనవరాలేమీ కాదు కదా, అదొక అనాథ. ఒక అనాథ కోసం ఇలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ పోతే రేపటి రోజున మాకేం మిగులుతుంది అని చెప్పి సంతోష్ ప్రశ్నిస్తూ ఉంటాడు. రే సంతోష్, అలా మాట్లాడతావేంటిరా? తులసి ఖుషిని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుంది. మరి అటువంటప్పుడు ఖుషి బాధ్యత కూడా తులసి తీసుకుంది కాబట్టి తులసి కష్టాల్లో ఉన్నప్పుడు తన తల్లిదండ్రులుగా తనని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది. అందుకే తనకు డబ్బులు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితులను ఆ అనాథ కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి కూడా నేను ఒప్పుకోను. అయినా తులసి కూడా పెద్దింటికి కోడలైంది కదా, తనకు డబ్బు కావాలంటే వాళ్ళని అడగొచ్చు కదా, దాని మొగుడిని అడుక్కోవచ్చు కదా. ఇంకా సిగ్గు లేకుండా పెళ్ళైన తర్వాత కూడా మీ మీద ఆధారపడడం ఏంటి అని చెప్పి సంతోష్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన తులసి సంతోష్ మాటలు విని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మా, దయచేసి నా కోసం మీరెవరూ కూడా మాటలు పడాల్సిన అవసరం లేదు. ఖుషిని తీసుకొని ఇక్కడికి రావడం నా తప్పైపోయింది. ఇకపై ఎప్పుడూ కూడా ఖుషిని ఇక్కడికి తీసుకువచ్చి మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టనమ్మా. చావైనా బతుకైనా ఆ ఇంట్లోనే ఉండిపోతాను. నా వల్ల మీకు ఇబ్బంది కలిగినందుకు నన్ను క్షమించండి అంటూ తులసి తన తల్లిదండ్రులకు క్షమాపణలు చెప్పి ఖుషిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. రేయ్, నువ్వు అసలు మనిషివేనా? పెళ్ళైన తర్వాత ఇంటికి వచ్చిన ఆడపిల్లను ఇలా ఏడిపించి ఎవరైనా పంపించేస్తారా అని చెప్పి లక్ష్మి సంతోష్ మీద మండిపడుతూ ఉంటుంది. మరోవైపు తులసి ఖుషిని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత తులసి గదిలో కూర్చొని చాలా తీవ్రంగా జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తనలో తాను బాధపడుతూ, నాలాంటి కష్టం ఎవరికి రాకూడదు, అటు నేను పుట్టింటికి వెళ్ళలేను, ఇటు అత్తారింట్లో కూడా ఎవరికి నేనంటే అస్సలు ఇష్టం లేదు. నా వల్ల పాపం పసిపాప ఖుషి కూడా ఇబ్బంది పడుతుంది అని చెప్పి తులసి చాలా బాధపడుతూ, నన్ను క్షమించు ఖుషి, నిన్ను బాగా చూసుకుంటానని మీ నానమ్మకు మాటిచ్చాను. కానీ ఇప్పుడు నీకు స్కూల్ ఫీజు కట్టడానికి కూడా నా దగ్గర డబ్బులు లేని పరిస్థితి. త్వరగా నేను ఏదో ఒక జాబ్ చూసుకుంటాను, చూసుకొని నీ స్కూల్ ఫీజు కడతాను అని చెప్పి తులసి తనలో తాను బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు అక్కడికి వస్తాడు. ఖుషి పాప ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి తులసి అని చెప్పి తులసిని పిలుస్తూ ఉంటే తులసి మాత్రం దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి అని గట్టిగా అరుస్తాడు. తులసి ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ బెడ్ మీద నుండి లేచి నిలబడుతుంది. నేను చాలాసేపటి నుండి నిన్ను పిలుస్తున్నాను, దేని గురించి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అని తులసిని సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో ఏం లేదు, మీకు భోజనం వడ్డించమంటారా, కిందకు రండి అని చెప్పి తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఖుషి ఒకతే గదిలో ఉంటుంది. సిద్ధు ఖుషి దగ్గరకు వచ్చి, పాప ఖుషి, ఏం జరిగింది, ఎందుకు మీ అమ్మ ఈరోజు అలా ఉంది, ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఖుషి, లేదు ఫ్రెండు, అమ్మ ఎవరితోనూ ఈ విషయం చెప్పొద్దంది అని ఖుషి అంటూ ఉంటుంది. నేను నీ ఫ్రెండ్నే కదా, నీ ఫ్రెండ్తో నువ్వు అన్ని విషయాలు షేర్ చేసుకోవచ్చు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఖుషి, ఉదయం మేము స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్ ఫీజు కట్టలేదని చెప్పి అక్కడ సెక్యూరిటీ మమ్మల్ని లోపలికి రానివ్వలేదు. దాంతో అమ్మ నేను ఇద్దరం కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. హ్యాపీగా సాయంత్రం వరకు అక్కడ స్పెండ్ చేసి రావచ్చు అని అనుకుంటే అప్పుడు మేమిద్దరం స్కూల్ ఫీజు గురించి మాట్లాడుకోవడం అమ్మమ్మ వినేసింది. తన దగ్గరున్న గోల్డ్ చైన్ని తాకట్టు పెట్టి నా స్కూల్ ఫీజుకి అమ్మమ్మ డబ్బులు ఇవ్వాలని అనుకుంది. కానీ మామయ్యకి ఆ విషయం తెలిసి ఒక అనాథ కోసం నువ్వు డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటి అని చెప్పి అమ్మమ్మను బాగా తిట్టాడు. అలాగే తులసి అమ్మను కూడా ఎన్నో మాటలు అన్నాడు. దాంతో అమ్మ ఏడుస్తూ నన్ను తీసుకొని అక్కడి నుండి వచ్చేసింది. ఇది ఫ్రెండ్ జరిగింది. పాపం తులసి అమ్మను అందరూ కూడా ఎన్నో మాటలు అంటున్నారు. తులసి అమ్మ ప్రతిరోజు కూడా ఏడవడమే. అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మామయ్య ఎప్పుడు తులసి అమ్మను ఏదో ఒకటి అంటూ ఉండేవాడు. ఇప్పుడు పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైనా అమ్మ హ్యాపీగా ఉంటుందేమో అనుకున్నాను. కానీ తాతయ్య, నానమ్మ, జేజీ వీళ్ళెవరూ కూడా అమ్మను సరిగ్గా చూడటం లేదు. ఎప్పుడు అమ్మని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. పైగా కొత్తగా వచ్చిన ఆంటీ అయితే అమ్మని ఎప్పుడు తిడుతూనే ఉంటుంది అని చెప్పి ఖుషి సిద్ధుకి చెప్పడంతో అప్పుడు సిద్ధు, బాధపడకు ఖుషి, ఖచ్చితంగా త్వరలోనే మీ అమ్మకు మంచి రోజులు వస్తాయి. నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. రేపటి నుండి నిన్ను స్కూల్కి నేను తీసుకువెళ్తాను, నీ స్కూల్ ఫీజు నేను కడతాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఖుషిని స్కూల్కి రెడీ అవ్వమని సిద్ధు చెబుతాడు. ఇక దాంతో తులసి, అవసరం లేదు, ఖుషి స్కూల్ ఫీజు కట్టలేదని స్కూల్లోకి రానివ్వడం లేదు. తనకు స్కూల్ ఫీజు కట్టడానికి నా దగ్గర ప్రస్తుతం డబ్బులు లేవు, అందుకే నేను ఏదైనా ఉద్యోగం చూసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, అదేంటి తులసి, నువ్వు ఉద్యోగం చేయడం ఏంటి? నేనేమైనా పరాయివాడిని అనుకుంటున్నావా? నేను నీ భర్తని. ఖుషి నీకు కూతురైనప్పుడు నాకు కూడా కూతురే కదా. ఖుషి బాధ్యత నా పైన కూడా ఉంది. తన స్కూల్ ఫీజు నేను కడతాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి వద్దు అని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులను నీ మాట నేను వినను తులసి, ఖుషి నా కూతురు అంతే అని చెప్పి నువ్వు రా ఖుషి, నిన్ను నేను బైక్ మీద స్కూల్కి తీసుకుని వెళ్తాను అని చెప్పి తులసిని కూడా సిద్ధు వెనుక కూర్చోమని చెప్తాడు. సిద్ధు ఖుషిని తులసిని బైక్ మీద ఎక్కించుకొని బయటకు తీసుకుని వెళ్తూ ఉంటే ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వీళ్ళు ముగ్గురు ఒకటే పోయి ఒక ఫ్యామిలీ లాగా బైక్ మీద షికార్లు తిరుగుతున్నారు. నేను ఈ ఇంటికి వచ్చి ఉపయోగం ఏంటి అని చెప్పి కనిష్క అనుకుంటూ ఉంటుంది. సిద్ధు ఖుషిని తులసిని స్కూల్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడున్న సెక్యూరిటీ, మా ప్రిన్సిపల్ మేడం ఈ పాపను లోపలికి రానివ్వద్దన్నారు అని అంటూ ఉంటే, నేను పాప ఫాదర్ని, ఫీజు కట్టడానికి వచ్చాను అని సిద్ధు అంటాడు. దాంతో సెక్యూరిటీ సిద్ధు వాళ్ళను లోపలికి ఎలో చేస్తాడు. ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడుతూ, ఏంటి మేడం ఇదంతా, పిల్లల్ని ఇలాగేనా మీరు ట్రీట్ చేసేది? స్కూల్ ఫీజు గురించి మాట్లాడాలనుకుంటే పేరెంట్స్తో మాట్లాడాలి, అంతేకాని పిల్లల్ని ఇలా స్కూల్ లోపలికి ఎలో చేయకపోవడం వల్ల వాళ్ళు ఎంతలా బాధపడతారో, వాళ్ళ స్టడీస్ మీద కానీ వాళ్ళ మానసిక స్థితి మీద కానీ ఎంతలా ప్రభావం చూపుతుందో మీకు తెలియదా అని చెప్పి సిద్ధు మండిపడుతూ ఉంటాడు. ఇంకెప్పుడూ కూడా ఖుషిని ఇలా ఫీజు పేరుతో ఇబ్బంది పెట్టొద్దు, ఏదైనా ఉంటే నాకు కాల్ చేయండి అంటూ సిద్ధు తన నెంబర్ని ప్రిన్సిపల్ మేడంకి ఇస్తాడు. అలాగే స్కూల్ ఫీజు అంతా కూడా సిద్ధు పే చేయడంతో ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాం, సారీ సార్ అంటూ ప్రిన్సిపల్ మేడం సారీ చెప్పి ఖుషిని క్లాస్కి వెళ్ళమని చెప్తుంది. ఇక ఆ విధంగా సిద్ధు ఖుషిని కన్న కూతురులాగా చూసుకుంటూ తన స్కూల్ ఫీజు కట్టేస్తాడు. ఆ తర్వాత వెళ్దాం పద తులసి అంటూ సిద్ధు తులసిని తీసుకుని బయటకు వస్తూ ఉంటే అప్పుడు తులసి, ఒక్క నిమిషం, మీరు ఖుషిని మీ కూతురు అనుకుని స్కూల్ ఫీజు కట్టారు, కానీ ఎందుకో నాకు అలా ఊరికే డబ్బులు తీసుకోవాలని అనిపించడం లేదు. ఖచ్చితంగా నేను జాబ్ చేస్తాను. ఇప్పుడు మీ డబ్బుని కేవలం నేను అప్పుగా మాత్రమే తీసుకుంటున్నాను. జాబ్ చేసిన తర్వాత మీ డబ్బులు మొత్తం కూడా మీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, సరే తులసి, అలాగే నీకు నాకు డబ్బులు తిరిగి ఇవ్వాలనిపిస్తే అలాగే తిరిగి ఇవ్వు అని చెప్పి సిద్ధు తులసి నన్ను భర్తగా ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తుందో ఏంటో, స్వామి నువ్వే త్వరగా కరుణించాలి, నా భార్య మనసుని కరిగించి నన్ను భర్తగా చూడడం మొదలు పెట్టాలి అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. ఇక దారి మధ్యలో సిద్ధుకి గుడి కనిపిస్తుంది. తులసి, గుడికి వెళ్దామా? నువ్వు నేను కలిసి గుడికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదా అని అంటూ ఉంటే ఏంటి అని తులసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఎలాగో ఇక్కడి వరకు వచ్చామో, గుడి ఇక్కడే ఉంది కదా, వెళ్దాం పద అంటూ సిద్ధు తులసిని తీసుకొని గుడికి వస్తాడు. స్వామి, పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి నేను నా భార్య ఇద్దరం కలిసి గుడికి వస్తున్నాము. మా ఇద్దరిని త్వరగా నువ్వే ఒకటి చేయాలి తండ్రి అంటూ సిద్ధు దేవుణ్ణి వేడుకుంటూ ఉండగా ఇక అప్పుడే పూజారి గారు సిద్ధు పేరు మీద తులసి పేరు మీద పూజ జరిపిస్తూ ఇద్దరిని దీవిస్తూ సంతాన ప్రాప్తి రస్తూ అని చెప్పి దీవిస్తూ ఉంటారు. ఇక దాంతో ఆ మాటలకు సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు.